అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ గ్రీన్ టమాటా చట్నీ అండి. ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను చూడండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, గ్రీన్ టమాటా చట్నీకి కావాల్సిన పదార్థాలు నేను పావు కేజీ టమాటా తీసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు తీసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, ఒక కొన్ని పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగినట్టుగా తీసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు తీసుకున్నాను. ఇవి మనం పచ్చడి చేయడానికి నేను పోపు పెట్టేటప్పుడు పోపుకు కావాల్సినవి నేను తర్వాత చూపిస్తానండి మీకు. ఓకేనా? ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలండి, మన ఇష్టం సైజు. నేను కొంచెం ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు పచ్చడికి చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలండి. ప్యాన్ వేడైంది, ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ వేడైందండి, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేసేసుకుందాం. ఇప్పుడు పల్లీలు కొద్దిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దాంట్లోకి పచ్చిమిర్చి ఇట్లా 2 ముక్కలుగా తుంపేసి వేసుకోవాలండి. మిర్చి కూడా ఒక 2 నిమిషాల తర్వాత ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు, కొద్దిగా చింతపండు కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు వేసేసుకుందాం. టమాటాలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. నేను సాల్ట్ చెప్పలేదు అనుకోవద్దు, దీంట్లో వేసేటప్పుడు చెప్తా అనేసి చెప్పలేదు. పచ్చళ్ళకి ఎప్పుడైనా కానీ పల్లి నూనె వాడాలి, ఈ దొడ్డుప్పే వాడాలండి, బాగుంటుంది. మూత పెట్టుకుందాము. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి ఉడికిద్దాం. మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక 3-4 నిమిషాల తర్వాత ఇట్లా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక కొద్దిగా కలిపేసి ఒక 2 నిమిషాలు పెట్టేస్తే ఇది పూర్తిగా మగ్గిపోయినట్టు అవుతుంది. ఎందుకంటే పచ్చి టమాటా కదండి, కొంచెం టైం పడుతుంది ఇది మెత్తగా అవ్వడానికి. ఒక 2 నిమిషాల తర్వాత ఇట్లా అయింది కదండి, మగ్గిపోయింది. ఇప్పుడు ఇది చల్లార పెట్టుకొని మిక్సీకి వేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీకి వేసినాక నేను పోపు పెట్టడం చూపిస్తాను. ఈ మిక్సీ చేసుకున్న టమాటా పచ్చడికి పోపు కావాల్సినవి కొద్దిగా శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కరివేపాకు, 2 ఎండుమిర్చి, సరిపడా ఆయిల్, పల్లి నూనె అండి. ఓకేనా? ఇప్పుడు పచ్చడిలోకి పోపు పెట్టేసుకుందాం. ఆన్ చేసుకుందామండి. ఆయిల్ వేసుకుందాం, పల్లి ఆయిల్. పచ్చళ్ళకి ఎప్పుడైనా కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేడైందండి. దీంట్లో ఆవాలు వేసేసుకుందాం. ఆవాలు వేగుతున్నప్పుడే జీలకర్ర వేసేసుకుందాం. తర్వాత రెండు ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు శనగపప్పు వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు ఇట్లా తుంపేసి వేసుకోవాలండి. ఇట్లా తుంపేసి వేసుకుంటే స్మెల్ మంచిగా వస్తుంది. కొద్దిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు కొద్దిగా దీంట్లోకి ఇంగు వేసేసుకుందాం. కొద్దిగా ఇంగు కాక కొద్దిగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ చేసుకున్న పచ్చడి యాడ్ చేసి పచ్చడి కొద్దిగా ఇట్లా కలిపేసుకొని కొద్దిగా ఉడికినట్టు అవుతుంది చూడండి. కొద్దిగా ఉడికినట్టు కాగానే స్టవ్ ఆపేసుకోవాలండి. గ్రీన్ టమాటా పచ్చడి రెడీ అయిందండి. ఈ బౌల్లోకి తీసుకుందాం. గ్రీన్ టమాటా పచ్చడి రెడీ అయిందండి. ఇది అన్నంలోకి కానీ, రోటీలోకి కానీ, ఇడ్లీకి కానీ, చపాతీకి కానీ అన్నిటికీ బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share and subscribe to our channel South North Atha Kodallu. Thank you. Bye.